చేబ్రోల్లో ఉన్నటువంటి శ్రీ నాగేశ్వర స్వామి వారి దేవాలయం. ఈ దేవాలయం పదిహేనవ శతాబ్దంలో నిర్మించబడినది. ఇందులో ఉన్న స్వామివారు స్వయంభుగా వెలిసినారు. పుట్టలో స్వామివారు వెళ్ళటం వలన, స్వామివారి లింగంపై పాముగాట్లు కూడా ఉండటం వలన నాగేశ్వర స్వామివారి దేవాలయంగా పూజించబడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ దేవాలయం కింద ఈ గుడి ఉన్నది. చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి వారి దేవస్థానం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏకైక బ్రహ్మ దేవాలయం, దేశం మొత్తం మీద ఉన్న రెండో బ్రహ్మ దేవాలయం. మొదటిది రాజస్థాన్లోని ఉన్నది. ఈ గుడిని పూర్వం వాసిరెడ్డి రాజా రాజా వాసిరెడ్డి గారు ఈ చుట్టుపక్కల బందిపోట్లు దొంగతనాలు చేస్తుంటే సామరస్యంగా పరిష్కరిద్దాము అనుకుంటే వాళ్ళు మాట వినపోయేసరికి వాళ్ళకి ఒకరోజు భోజనాలు పెట్టి అందులో విషం కలిపి అన్నం తినిపించారు. ఆ తర్వాత రాజా వాసిరెడ్డి గారికి మనశ్శాంతి లేకపోయేసరికి వాళ్ళకి అన్న సంతర్పణం పెట్టి అందులో విషము కలిపి భోజనాలు చేశారు, చంపి చంపించారు. ఆ తరువాత రాజా వాసిరెడ్డి గారికి మనశ్శాంతి లేదు. వేద పండితులను కలిసి వాళ్ళని అడిగి ఉపయోగం ఏదైనా ఉపశమనం చెప్పు అంటే వాళ్ళు చెప్పింది ఏమిటంటే, అష్టదిగ్బంధనం చేసి బ్రహ్మ దేవాలయం గుడి కడితే మీకు మనశ్శాంతి కలిగిద్దని చెప్పారు. అందువలన ఈ చోటుని ఎంచుకున్నారు. ఒక పక్క గుడికి నాలుగు పక్కల అమ్మవారి దేవాలయాలు, ఎడమ పక్క నాగేశ్వర స్వామి వారి దేవాలయం, కుడి కుడి పక్క వేణుగోపాల స్వామి వారి దేవాలయం, వెనక వైపు సహస్రలింగేశ్వర స్వామి వారి దేవాలయం, ముందు వైపు చంద్రమౌళేశ్వర స్వామి వారి దేవాలయం, ఇలా కట్టి కోనేరు మధ్యలో బ్రహ్మలింగాన్ని ప్రతిష్ఠించారు. మీకు ఇప్పుడు నేను బ్రహ్మలింగం చూపిస్తాను, చూడండి. ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః. బ్రహ్మలింగం నాలుగు పక్కల నాలుగు తలలతో బ్రహ్మదేవుడు ఉంటాడు. ఇలాగ గురువారం ఆదివారం ఉదయం అభిషేకాలు జరుగుతాయి. ఈ కోనేరులో ఇంకో విశిష్టత ఏమిటి అంటే చేపలు, బాతులు, తాబేళ్ళు అన్నీ చాలా ఉన్నాయి. మీకు చూపిస్తాను చూడండి. అదిగోండి బాతులు.
బయట బురుగులు అమ్ముతున్నారు. అవి తెచ్చి వేస్తే చేపలు స్పందిస్తున్నాయి, మన దగ్గరకు వచ్చి తింటాం. చూసారు ఎన్ని చేపలు ఉన్నాయో. ఒకటి చూడండి బాతులు కూడా.